హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి నేనైతే బాగానే ఉన్నాను. ఏం చేస్తున్నారు అందరు? నేనైతే ఒక స్పెషల్ వంటకం తీసుకొచ్చా. అంటే మీకు తెలియందేం కాదు, తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో చూస్తారా? మరి చూడండి. సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, చిన్న నుండి పెద్ద వరకు. ఏంటో చెప్పనా? సర్వపిండి అండి బాబు, మీకు తెలియందేముంది. కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం చూద్దామా మరి? పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, ఒకటి ఎల్లిగడ్డ. నేనైతే పాలకూర కూడా వేస్తున్నా, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఇంతలో పాలకూర కోసి పక్కన పెట్టుకుంటున్నా. ఒక హాఫ్ ఆనియన్ లేదంటే ఒక మీడియం సైజు ఫుల్ ఆనియన్ కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సర్వపిండి చిన్నప్పుడు ఎంతమంది తిన్నారు, ఇప్పుడు ఎంతమంది తింటున్నారో కామెంట్ చేయండి. ఎంతమంది ఇష్టపడి తినేవారు అది కూడా కామెంట్ చేయండి. మీ ఊర్లో సర్వపిండిని ఇంకేమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి పిండి కలుపుకుందాం. నేనైతే మూకుడు పెట్టాను, మరి మీరు ఒక చిన్న బేషన్ అయినా పర్లేదు. మరి మా సైడ్ అయితే దీన్ని మూకుడు అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. పిండి కలిపేలోపు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మర్చిపోవద్దు. ఇప్పుడు పిండిలో ఉప్పు వేసుకుందాం. శనగపప్పు, జీలకర్ర, పసుపు. నేనైతే కలర్ కోసం చిటికెడు పసుపు వేస్తాను. మీరు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే కారం కొంచెం వేసుకోండి. కళ్యామాకు, పాలకూర, ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోమని చెప్పాను కదా, అవి. వేయించిన పల్లీలు పలుకులు చేసుకోండి. నేను కొంచెం పెద్ద పెద్దగా ఉంచాను, మీరు కొంచెం చిన్నగా చేయండి. ఓకేనా? మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, వెల్లిపాయలు అదే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్ట్, ఆ పేస్ట్ వేసుకోవాలి. అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మీకు కారం సరిపోదు అనిపిస్తే కొంచెం కారం వేసుకోండి, అదే కారపొడి వేసుకోండి. నేనైతే వేయలేదు, చూడండి. సాల్ట్ తక్కువ పడుతుందని మళ్ళీ కొంచెం వేసాను.
మంచిగా కలిసేలా కలుపుకోండి. అదే పేస్ట్ ఇంతకుముందు వేసాను కదా, పేస్ట్ ఎందుకు వేస్ట్ చేయాలని వాటర్ పోసి కలిపాను. మీలో ఎంతమంది ఉన్నారు నా అలా చేసేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. పిండి కొన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకుందాం మంచిగా ముద్దొచ్చేలా. కానీ ఒకేసారి వాటర్ పోసి అయితే కలపకండి, పిండి పిసుకుడు పడదు. అందుకనేసి మంచిగా కొన్ని కొన్ని వాటర్ పోసి మంచిగా కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పిండి కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్కి పెడితే ఇంకా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మంచిగా కలిపి ముద్ద చేసాం కదా, ముద్దని మంచిగా ప్రెస్ చేసి ఒత్తుతూనే ఉందాం. చూసారా ఎలా వచ్చిందో పిండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసి కలుపుదాం. ఇంకా అంటే మంచిగా ముద్ద అయ్యాకే ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి మంచిగా కలుపుకుందాం. మీరు ఇలాగే చేస్తారా ఇంకా వేరేలా చేస్తారా కామెంట్ చేయండి. చూసారా, మంచిగా ఆయిల్ పట్టేలా మంచిగా కలపాలి. ఎంత కలుపుడు పడితే అప్ప విరిగిపోకుండా వస్తుంది సర్వపిండి కదా. వారికి తెలిసిన వాళ్ళకి ఎందుకు ఎంతసేపు కలుపుతున్నానో కూడా తెలుస్తుంది. తెలియని వాళ్ళు ఒక్కసారి చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చేస్తారా మరి? పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నాము అని తెలియాలంటే గిన్నెకి ఏమీ అంటదు చూడండి. గిన్నెకి అంటకుండా ఉన్నప్పుడు, మన చేయికి అంటకుండా ఉన్నప్పుడు పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు తెలుసా. చూడండి ఏమన్నా అంటుందా గిన్నెకి? ఇంత కొంచెం కూడా అంటలే, చేయికి కూడా అంటలే కదా. అది అలా కలుపుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంది. చిన్న చిన్న ముద్దలు అంటే మరీ పూరి పిండి అంత కాదు, కొంచెం మీడియం సైజ్ ఆనియన్ అంత. ఆ బాళ్ళని మంచిగా ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. మన గిన్నెకు ఎంత అయితే పిండి పడుతుందో అంత చేసుకోండి. చిన్న గిన్నెలకైతే కొంచెం తక్కువ పడుతుంది కదా, పెద్ద గిన్నెలకైతే కొంచెం పిండి ఎక్కువ పడుతుంది. రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక్కొక్కటి ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోండి. చూడండి ఎలా చేస్తున్నాను, ఎంత ప్రెస్ చేస్తున్నానో అలా కలపండి మంచిగా.
నేను ఇంకొకటి కొంచెం చిన్నగా చేశాను. 4 చేసి ఫిఫ్త్ది కొంచెం చిన్నగా చేశాను, ఎందుకంటే ఒక చిన్న గిన్నెకు పెడదామనేసి. ఒక్క గిన్నెతో కాదు కానీ ఒక 2 గిన్నెలు అట్లా పెట్టుకోండి చేసుకోవడానికి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. ఒకటి కాలేలోపు ఇంకొక దానికి పిండి ఒత్తచ్చు. గిన్నె పిండి అని కూడా అంటారు కదా, మా సైడ్ అయితే సర్వపిండి అనే అంటారు. గిన్నెకు పిండి ఒత్తాలి అంటే ఫస్ట్ ఆయిల్ పోసి ఇలా మూకుడికి మొత్తం రుద్దాలి. ఒక పిండి ముద్ద తీసుకొని వీలైనంత పల్చగా ఒత్తుకుందాం. వీలైనంత పల్చగా అంటే తీసినా రానంత పల్చగా వద్దు, కొంచెం మందంగా ఒత్తుకోండి. మనం పిండి గిన్నె కొత్తుతుంటే హోళ్ళు పడనంత పల్చగా, ఎందుకంటే మనం ఒత్తుతుంటే హోళ్ళు పడుతున్నాయో లేదో మనకు తెలుస్తుంది కదా, అంత పల్చగా. వేళ్ళతో ఒత్తండి, వీలైనంత పల్చగా వస్తుంది వేళ్ళతోనైతే. చూసారా నేను ఎలా ఒత్తుతున్నానో, ఇలా ట్రై చేయండి. మన వీడియోస్ అయితే కంపల్సరీగా చూడండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంకెన్ని వీడియోస్ నేను తీయగలిగేది. ఫింగర్స్తో నొత్తుంటే ఫింగర్స్ నొప్పి పెడతాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే చేసి తినండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్, ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసి నాకు తెలియచేయండి. నేను ఖచ్చితంగా కొత్త వంటలు చేస్తాను. మీకు ఏ ఏ వంటలు కావాలన్నా కూడా చేసి చూపిస్తాను. చూసారా ఎంత పలసగా వచ్చిందో. ఇప్పుడు చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకుందాం. హోల్స్ పెట్టుకొని అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోస్తే మంచిగా కాలుతుంది అన్నట్టు. నేను ఆయిల్ పోసింది మీకు చూపెట్టలేదు, కానీ నేను ఆయిల్ పోసాను. ఇంకో గిన్నెకు చూపెడతాను చూడండి. అలా ఆయిల్ అలా హోల్స్ పెట్టుకొని ఆయిల్ పోయండి, మంచిగా కాలుతుంది. గ్యాస్ మీద పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. కాలడానికి కొంచెం టైం పడుతుంది, కాకపోతే మూత పెట్టి కాసేపు కాలనిద్దాం. చూడండి, కాసేపు అయితే ఖచ్చితంగా మూత పెట్టండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంత లోపల ఇంకో గిన్నెలో ఒత్తుకుందాం. నేను చిన్నగా తీసుకున్నాను.
దీనికి కూడా ఒత్తుదాం పిండి. రెండిటికైతే ఈజీగా అయిపోతుంది. అలా చిన్న చిన్నగా ఒత్తండి. చెప్పాను కదా ఇంతకుముందు ఫింగర్స్తోని ప్రెస్ చేసుకుంటూ వత్తండి అని. ఒక్కసారి వస్తుందంటే రెండోసారికి ఈజీ అయిపోతుంది. చూసారు ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. అలా మంచిగా ఒత్తుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, వీలైనంత పలచగా ఒత్తి హోల్స్ పెట్టుకోండి. దీనికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు చెప్పాను కదా ఆ హోల్స్లో ఆయిల్ పోయాలి అని, వేయండి. ఇంతలో ఇది కాలింది ముక్కుట్లో పెట్టినది. చూడండి ఎలా కాలిందో. దించేద్దాం. దించి చిన్న గిన్నె పెడదాం. చూసారా, ఒకటి దించేసే వరకు ఇంకొకటి పెట్టుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఈజీ అండ్ టేస్టీ రెసిపీ సర్వపిండి. ట్రై చేసి చూడండి, తినండి కూడా. కాలింది అంటే మంచిగా వస్తుంది కూడా, తొందరగా ఊడిపోతుంది మనం తీయక ముందుకే. నేను ఇంతకు ముందే పెట్టాను. చూసారా ఎలా కాలిందో. కింద కొంచెం మాడిపోతేనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి.